మాట తేట పడిందే సరే అర్థమైంది పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది మాట పడిపోయింది ఐఎమ్ సారీ సుబ్బారావు గారు మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్ తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో దొంగ ఎలా ఎరవేశాడో మీరు ఎలా వంగారో వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా ఒకసారి చూపించండి నేనే దొంగ అనుకుందాం పది రూపాయల బాగుల తల్లి విరిగిన విరిగినవాడిని నడవలేని వాడిని అవిటివాణి నాతో ఎకసెక్క తల్లి అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా రెండు అడుగులు కాదు కదా రెండు కూడా నడవలేదు తల్లి డాక్టర్ చూస్తున్నావు కదా సారీ వాడితో ఎకసెక్కలు నడితే ఇందాక మీకు మాట గజిబిజిగా వచ్చింది ఇప్పుడు తేట పడింది కదా అలాగే నడక కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు వాడిని గుర్తుపెట్టగలరా జుట్టు అది జుట్టాయ్ తాకే తెలీదు తాకే గుర్తు నాకే పిల్లలు పెడాలి పెళ్ళాలా ద్రౌపదిగా ఇదిగో ఇది వినారండి ఇదిగోండు అరుపులు ఇందాక టీవీలో చెప్పారు పలాని జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలి కేసు గెలిచింది తొలి కేసు విన్నాం ఫోన్లో చెప్పారు అంతే కాదండి చూడండి లా పాస్ కాదు కోర్టుకి పిండి అడ్డుకుంటుంది చూసుకుని అరవండి లా కాదు కేసు గెలిచింది ప్రయోజకరాలయ్యింది ఏం ప్రయోజకత్వం పాము పాము అని వాడిని భయపెట్టిందిట గారడి విద్య కాదు వాదవు కాదు పైగా నా కూతురని చెప్పారట బ్ల ఈ గారు తెలివితేటలకి ఆ కరుకుదేరిన తెరిన రాగాడు వాడేలా మోసపోయాడు అని వెర్రి వెదవై ఉంటాడు జంతికలు వేస్తున్నారా కావాలంటే మైసూరు పాకం కూడా అఘోరించండి అందరికి పంచండి కానీ పిల్లనంత పవడక్కర్లేదు ఆయుక్షీణం దాట్స్ మై గర్ల్ కమీన్ మేడం సారీ అండి డైరీ రాసుకుంటున్నా ఐదు నిమిషాల్లో అయిపోతుంది వెళ్ళిపోతా నో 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 ప్రాబ్లం ఐదు నిమిషాలు కాదు అరగంట కూర్చో ఏం పర్వాలేదు మై రూమ్ ఇస్ యువర్ రూమ్ యువర్ రూమ్ ఇస్ మై రూమ్ జస్ట్ పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే నో ప్రాబ్లం నో ప్రాబ్లం నో ప్రాబ్లం చూసావా అసలు ఫైల్ మర్చిపోయాను నో నో నువ్వు లేవద్దు కూర్చో నేనే తీసుకుంటా డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు నేనేం చదవలేదు నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల హా పడం నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు ఎంత ఇష్ట దైవానివైనా మరి ఇలా గదిలోకి వచ్చి పరిహాసాలు నేను నీ గదిలోకి రాలేదు నీ మదిలోకి వచ్చాను ఆ బావగాడి ముద్దు మర్చిపో లేకపోతే నీ మనశ్శాంతి కస్మలం అయిపోతుంది ఇతరుల డైరీలు చదవడం తప్పు అది ఇతరులు కాదు ఆ పెండాలు తప్పేం లేదు అలా కానీ padinda Amma I mean you see oh, Rada, please I can explain please id la palera pichhe tanasi కోపం నాకు రావచ్చు పెళ్ళం డైరీ మొగుడు చదవటం తప్ప నేరమా ఆలు మగల మధ్య సీక్రెట్ ఏమిటని దానికి ఇంత రాద్ధాంతం ఎందుకని రాద్ధాంతం చేస్తున్నది నువ్వే చేసేవా లాభం ఒక్క మాట బదులు పలకదు నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు ఎంచేత నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు నేను తప్పు చేయలేదు ఇది ఇంకో తప్పు అయినా గోపాలం చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా మనశ్శాంతి క్షేమం లాభం లోకమైపోను ఆడదానికి అంత పతమైతే నీ కర్మ ఎదురుగా చూసుకో ప్లీజ్ ప్లీజ్ ష్యూర్ విత్ ప్లేజా ముందుగా వెనక అడ్డంగా అయి ఉల్లెగా రండి